మీ Abhiruchi.
సొరకాయ మజ్జిగ చారుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సొరకాయ మజ్జిగ చారు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సొరకాయ ముక్కలు రెండు కప్పులు, పుల్లటి మజ్జిగ మూడు కప్పులు, శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు కారం తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పసుపు చిటికెడు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, నూనె ఒక టేబుల్ స్పూన్.
సొరకాయ ముక్కలను పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే ఓకే
అలాగే ఒక బౌల్లో పుల్లటి పెరుగు.
పుల్లటి పెరుగు,
సో దీంట్లో
శనగపిండి వేస్తున్నారు ఇందులో.
అవునండి
ఓకే
బాగా కలిపేసుకోవాలండి, అంటే మనకి ఉండలు లేకుండా.
ఓకే ఉండలు లేకుండా
ఓకే, దీంతో పాటుగా కొద్దిగా ఉప్పు
ఉప్పు కారం వేసుకోవాలా?
కారం. అవునండి. ఓకే అండి, దీంట్లో కొన్ని నీళ్ళు కూడా పోసేసుకుని.
ఓకే. అంటే బాగా పల్చగా కలుపుకోవాలండి ఇది.
అవునండి, అంటే క్వాంటిటీని బట్టి మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం దాన్ని బట్టి.
ఓకే ఓకే
స్టవ్ ఆన్ చేసేసి.
ఆల్రెడీ మనకి ఇక్కడ సొరకాయ ముక్కలు ఉడికే ఉన్నాయి కాబట్టి సో ఈ మిశ్రమం కూడా మనం వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి.
అవునండి, ఇది బాయిల్ కావాలి, అప్పుడు కొంచెం చిక్కగా అవుతుంది మనకు.
ఓకే
ఇంకాస్త టైం తీసుకుంటుందండి ఇది. ఆ టైప్ మార్చేసి మనం తక్కిన ప్రాసెస్ చేసేద్దాం.
ఓకే అంటే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉందా అండి? ఓ సో ఫస్ట్ అయితే మనం ఈ శనగపిండి ఇంకా పెరుగు లేకపోతే మజ్జిగ ఉప్పు కారం వేసేసి కలిపేసుకొని ఇలా మరగనివ్వాలి.
విడిగా మరగబెట్టేసేయాలి,
ఓకే. సో నెక్స్ట్ ప్రాసెస్ అంటే ఇప్పుడు ఏం చేయబోతున్నాం అండి మనం?
అంటే పోపు పెట్టేసుకుంటున్నాం.
దీనికి పోపు పెట్టుకుంటున్నాం.
అవునండి,
ఓకే.
ఆవాలు అలాగే జీలకర్ర.
అంటే ఇది ఎంతసేపు ఉడికించాలి రాజుగారు?
మనకు ఎంత బాగా మరుగుతే అంత మంచిదండి. ఇది కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది అది.
అవునా, అంత బాగుంటుందా?
ఓకే అండి. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయ ముక్కలు కూడానా?
ఓకే, ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి,
అవునా, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
సో మనం మామూలుగా పెరుగు పచ్చడి అలా చేసుకునేటప్పుడు ఉల్లిపాయలు కొంచెం పచ్చిగానే ఉంటాయి.
ఎస్ అండి, మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలండి.
ఓకే. సో బిఫోర్గా మనం ఉడికించి పెట్టుకోవడం వల్ల మనకు తొందరగా అయిపోతుంది.
ఎస్,
సో ఇది ఇందులో మిక్స్ చేసుకోవాలండి.
ఓకే, ఈ మిశ్రమం దీంట్లో వేసేసుకుంటామండి.
ఓకే ఓకే,
దీంట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొద్దిగా మరిగితే సరిపోతుందండి. అంటే ఆ ముక్కలకు ఆ పులుపు తగిలితే.
అవునా? ఓకే, సో తాలింపు కూడా అంతా పట్టేస్తుంది, దీనికి సరిపోతుంది.
ఎస్, ఓకే అండి,
రెడీయా?
రెడీ అండి.
వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందా అన్నంలో, లేకపోతే కొంచెం చల్లారిన తర్వాత బాగుంటుందా?
వేడిగానే బాగుంటుందండి.
వేడిగానే బాగుంటుందా?
ఓకే అండి, కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర
ఓకే అండి, రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, సొరకాయ మజ్జిగ చారు రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.